Very good.
Janasena party ఆవిర్భవించి పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండో సంవత్సరంలో అడుగు పెడతాం జరిగింది. అందుకని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క జన సైనికుడికి, జనసేన కార్యకర్తలకి, పెద్దలకి, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జనసేన పార్టీ పెట్టిన కాడి నుంచి అధికారం లేకపోయినా రైతుల కోసం కానీ, నిరుద్యోగ యువత కోసం కానీ ప్రతి పోరాటంలో ముందుండి నడిపించింది జనసేన పార్టీ మాత్రమే. పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడల్లో నడుస్తూ ఆయన్ని అధికారంలో తీసుకొచ్చే విధంగా ఆయన మాటలకి కట్టుబడి ఉంటూ మేము పొత్తు ధర్మంలో మేము జనసేన పార్టీకి జన సైనికులుగా ఎప్పుడు కూడా జనసేన పార్టీ వెంటంటే ఉంటామని జనసేన పార్టీ సందర్భంగా నేను తెలియజేస్తాను.
కార్యక్రమాలు చేసి ఎంతో డబ్బులు రైతులకి రైతులకు అనగా వేరే ఈ ఇన్సూరెన్సులు కానీ పలు పథకాలకి అవలంబించారు. ఇప్పటికే ఆయన దగ్గర పవర్ లేకపోయినా సొంత డబ్బు పెట్టి ఎన్నో కార్యక్రమాలు ప్రారంభించారు. ఆ కార్యక్రమాలు అన్నింటిలోనూ కూడా మా కార్యకర్తలు కూడా కలిసి ఆయనకి ఎప్పుడూ తోడుగా ఉంటామని, అలాగే నియోజకవర్గంలో జనసేన పార్టీని ఎదరికి తీసుకెళ్ళి రాబోయే భవిష్యత్తులో కూడా పార్టీని ఎలా పెంపొందించాలో ఏటన్నది కూడా మేము ఆలోచించుకుని కార్యక్రమాన్ని ఎదరికెళ్తాం. అలాగే ఇక్కడ ఏగుళ్ళు జోగేశ్వరరావు గారికి తెలుగుదేశం పార్టీ మరి రేపు కానీ ఎల్లుండి కానీ బీఫారం ఇవ్వబోతుంది. ఆ బీఫారం ఇవ్వకపోతే మరి క్యాండిడేట్ ఆయన అని తెలియంది. మేము పొత్తు ధర్మంగా మా జనసేన నాయకులు కానీ, జనసేన సైనికులు కానీ, వీర మహిళలు కానీ అందరం ఆయనతోటి కలుసుకుని పొత్తు ధర్మాన్ని యథావిధిగా పాటిస్తాం.
జై జనసేన! నాయకత్వం, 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 నాయకత్వం. జై జనసేన, జై జనసేన.